ప్రభుత్వ చిన్నపిల్లల ఆసుపత్రి అభివృద్ధికి మౌలిక సదుపాయాల కల్పనకు దయగల దాతలు ముందుకు వచ్చి హితోదకంగా చేయూతను అందించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవిప్రభు కోరారు. tirupati లోని రుయా ఆసుపత్రికి అనుబంధంగా ఉన్న చిన్నపిల్లల ఆసుపత్రిలో శనివారం పీపుల్స్ చారిటీ ఆధ్వర్యంలో 1,50,000 రూపాయలు విలువ చేసే ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ను వితరణగా అందజేశారు.
పీపుల్స్ చారిటీ ఆర్గనైజేషన్ వాళ్ళు మాకు చాలా సేవలు అందించారు. ఇదివరలో కూడా చాలా కార్ట్స్ కానీ, తర్వాత ఎక్విప్మెంట్ కానీ రిపేర్స్ వస్తే కూడా అవి రిపేర్స్ చేయించడం జరిగింది. చాలా లక్షల విలువలో ఉన్న ఎక్విప్మెంట్, మూలపడి ఉన్న ఎక్విప్మెంట్ని కూడా, అలాగే మంచాలు ఇటువంటి కూడా వాటిని రిపేర్ చేయడం జరిగింది ఉచితంగా. అలాగే మన ఈ పిడియాట్ చిన్నపిల్లల విభాగానికి కూడా కొన్ని చోట్ల పెయింటింగ్ కూడా లాస్ట్ టైం కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ సమ్మర్లో మనకి వేసవి కాలంలో వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంటుంది. ప్రత్యేకంగా పిల్లలు వస్తారు, పిల్లలతో పాటు తల్లులు కూడా వస్తారు. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఒక ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పినప్పుడు మేము అంగీకరించడం జరిగింది. వాళ్ళు కూడా దీనికి చాలా కష్టపడి ఈ ఆర్ఓ వాటర్ ప్లాంట్ అందించారు. ఈరోజు మనకు ఉచితంగా అందించారు. దీనివల్ల ఏంటంటే పేద ప్రజలకి, ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చే చిన్నపిల్లలకి, చిన్నపిల్లల తల్లులకు కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇదే విధంగా కూడా మిగతా దాతలు కూడా స్పందించాలని, ఎందుకంటే ఇక్కడ ఇది పేదల హాస్పిటల్ కాబట్టి మీరు ఏమి డొనేట్ చేసినా కూడా ఇదంతా పేదలకు ఉపయోగపడుతుందని నేను ఇంకొకసారి మీకు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు చాలామంది నీళ్ళకి ఇబ్బంది పడుతూ మెయిన్ గేట్ వరకు రావడం చూశాను. దానివల్ల ఒకసారి సూపరింటెండెంట్ గారితో మాట్లాడితే ఇక్కడ ప్రాబ్లం ఉంది, డ్రింకింగ్ వాటర్ లేదని చెప్పారు. దానివల్ల మా ట్రస్ట్ తరపున మినరల్ వాటర్ ప్లాంట్ ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన కూడా ఓకే అన్నారు. దాంతో ఈరోజు ఈ వాటర్ ప్లాంట్ అనేది చిన్నపిల్లల వాటికి డొనేట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సహాయ సహకారాలు అందించిన మా బంధుమిత్రులకి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.